జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది అరణ్యకాండం పదహారవ సర్గలో ఉన్నాం. పదిహేనవ సర్గలో శ్రీరామచంద్రుడు సీతమ్మవారు లక్ష్మణస్వామి పంచవటిలో ఆశ్రమాన్ని నిర్మించుకోవడం కనిపిస్తుంది. పదహారవ సర్గం లక్ష్మణుడు హేమంత ఋతువును వర్ణించుట, శ్రీరాముడు సీతా లక్ష్మణ సమేతుడై గోదావరిలో స్నానము చేయుట. మహాత్ముడైన శ్రీరాముడు పంచవటిలో సుఖముగా నివసించుచుండగా శరదృతువు గడిచి ఆనందకరమైన హేమంత ఋతువు ప్రారంభమయ్యెను. ఒకనాడు రాత్రి గడిచి తెల్లవారిన పిమ్మట శ్రీరాముడు స్నానము చేయుటకై సుందరమైన గోదావరి నదికి వెళ్ళెను. సోదరుడు లక్ష్మణుడు సీత శ్రీరాముని అనుసరించి వెళ్ళిరి. లక్ష్మణుడు చేతిలో కలశమును తీసుకొని వెళ్ళెను. అప్పుడు అతడు చాలా వినయముతో శ్రీరామునితో ఇట్లు పలికెను. శ్రీరామ, నీకు చాలా ఇష్టమైనది, మంగళకరమైనది, సంవత్సరమును అలంకరించునట్లుండునది అయిన కాలము ఇప్పుడు వచ్చినది. ప్రాణుల శరీరములు మంచు చేత బిరిసెక్కినవి. భూమి సస్యములతో ప్రకాశించుతున్నది. ఉదకములు స్నానాదులకు అనుకూలముగా లేవు. అగ్ని సుఖకరముగా ఉన్నది. సత్పురుషులు నవాగ్రయణ పూజల చేత కొత్తగా ధాన్యము తినుటకు ముందు చేయవలసిన అగ్రయణ పూజలు, ఆ పూజల చేత పితృదేవతలను పూజించుతున్నారు. ఆ విధముగా సకాలమున అగ్రయణము చేయుటచే వారు పాపరహితులుగా ఉన్నారు. ఆవుల పాడి సమృద్ధముగా ఉండుట చేత పల్లెలు కోరికలు తీరి సుఖముగా ఉన్నవి. రాజులు జయాభిలాషతో యుద్ధయాత్రకు వెడలి సంచరించుచున్నారు. సూర్యుడు అంతకుడు సేవించు దిక్కును, అంటే దక్షిణ దిక్కును ఎక్కువగా సేవించుచుండుట చేత ఉత్తర దిక్కు తిలకము లేని స్త్రీ వలె ప్రకాశము లేక ఉన్నది. సహజముగానే సమృద్ధిగా మంచు కలదైన హిమవత్ పర్వతము ఇప్పుడు సూర్యునకు దూరము కూడా అగుట చేత అత్యధికమైన మంచుతో కప్పబడి ఉన్నది. దాని పేరు ఈ ఋతువులో పూర్తిగా సార్థక పూర్తిగా సార్థకమైనది. పగళ్ళు మధ్యాహ్న సమయమునందు సుఖస్పర్శనిచ్చుచు సంచరించుటకు సుఖకరముగా ఉన్నవి.
సూర్యుడు సుఖకరముగాను నీడలు నీళ్లు భరింప శక్యము కానివిగాను ఉన్నవి. ఇప్పుడు పగటి భాగమును మంచు పీడించుచున్నది. చలికాలాన్ని వర్ణిస్తున్నాడు లక్ష్మణుడు. అందుచే సూర్యుడు తీక్ష్ణముగా లేడు. పొగమంచు కప్పి ఉన్నది. చలి అధికముగా ఉన్నది. గాలి అధికముగా వీచుచున్నది. అరణ్యములన్నీ జంతు సంచారము లేక శూన్యములై ఉన్నవి. ఇప్పుడు పుష్యమాసమునకు సంబంధించిన రాత్రులలో ఎవ్వరూ బయట పండుకొంటలేదు. ఇవి మంచు చేత చల్లగా ధూసర వర్ణముగా ఉన్నవి. వీటి దీర్ఘత్వము చాలా పెరిగినది. ఈ విధముగా రాత్రులు గడుచుతున్నవి. ఇప్పుడు చంద్రుని సౌందర్యము సూర్యునకు సంక్రమించినది. అంటే చంద్రుడిలాగా చల్లగా ఉన్నాడు సూర్యుడు. చంద్రమండలము పొగమంచు చేత ఎర్రగా కనబడుతున్నది. అట్టి చంద్రమండలము నోటి గాలి తగులుట చేత గ్రుడ్డిదిగా మారి మసకబారిపోయింది, ప్రతిబింబం కనిపించకుండా. మాస మసకబారిపోయిన అద్దం వలె ప్రకాశహీనమై ఉంది. పూర్ణిమ నాటి వెన్నెల కూడా మంచు చేత మలినమై ప్రకాశించుట లేదు. ఎండ తగులుటచే నల్లబడిన శరీర ఛాయ గల సీత వలె ఈ వెన్నెల కనబడుతున్నది గాని శోభించుట లేదు. సహజముగానే చల్లగా ఉండేటి పడమటి గాలి ఇప్పుడు మంచు కూడా కలియుటచే రెట్టింపు చల్లగా వీచుతున్నది. యవల చేలు, గోధుమల చేలు ఉన్న అరణ్య ప్రదేశములు పొగమంచు చేత కప్పబడినవి. సూర్యుడు ఉదయించగానే క్రౌంచ పక్షులు, సారస పక్షులు చేయుతున్న ధ్వనులతో ఈ ప్రదేశములు అందముగా కనబడుతున్నవి. బంగారు రంగు గల వరి చేలు ఖర్జూర పుష్పము వంటి ఆకారము గల బియ్యముతో నిండిన శిరస్సులతో కొంచెం వంగి చూచుటకు అందముగా ఉన్నవి. వ్యాపించుతున్న సూర్యకిరణములు చల్లని పొగమంచు చేత కప్పబడి ఉండుటచే సూర్యుడు బాగా పైకి వచ్చిన తర్వాత కూడా చంద్రుని వలె కనబడుతున్నాడు. ఎర్రగాను కొంచెం తెల్లగాను ఉన్న ఎండ నేలపై పడుతున్నది. ప్రాతకాలమునందు దీని వేడిమి తెలియటలేదు. మధ్యాహ్నమునందు ఇది సుఖకరముగా ఉంది. ఈ వన ప్రదేశములో ఉన్న పచ్చిక బయళ్లపై మంచు పడుటచే అవి కొంచెం తడిగా ఉన్నవి. వాటిపై లేత ఎండ ప్రసరించుటచే ఈ ప్రదేశము చూచుటకు అందముగా ఉన్నది. చాలా దప్పిగొన్న అడవి ఏనుగు నిర్మలమైన చల్లని ఉదకమును సుఖముగా స్పృశించి నీరు చల్లగా ఉండుటచే వెంటనే తొండమును వెనకకు లాక్కుంటున్నది. నీటికి దగ్గరనే కూర్చున్న ఈ నీటి పక్షులు పిరికి వాళ్ళు యుద్ధములో ప్రవేశించనట్లు నీటిలో ప్రవేశించుటలేదు. మంచుకు తడిసి చీకటి వంటి పొగమంచు చేత కప్పబడిన పుష్పములు లేని ఈ వన పంక్తులు నిద్రించినట్లున్నవి.
నదులలోని నీటిపై ఆవిరి ఉండుట చేత నీరు కప్పబడిపోయి ఆ నీటిలో ఉన్న సారస పక్షులు కూడా కంటికి కనబట్టలేదు. వాటి కూతలను బట్టి మాత్రమే అవి ఇక్కడ ఉన్నట్లు తెలియచున్నది. అట్టి నదులు మంచుకు తడిసిన ఇసుక గల తీరములతో శోభించుతున్నవి. మంచు పడుట వలనను, సూర్యుడు అంతగా వేడిగా లేకపోవుట వలనను, శీతముగా ఉండుట వలనను లోతుగా ఉన్న నీరు కూడా చాలా వరకు త్రాగుటకు వీలుగా లేదు. పద్మ సరస్సులలోని పద్మములు మంచు చేత నశింపచేయబడినవై వాడి శిథిలమైపోయినవి. పద్మాలలోని కింజల్కములు దుద్దులు రాలిపోయినవి, కాడలు మాత్రమే మిగిలినవి. అట్టి పద్మములతో పద్మ సరస్సులు శోభావిహీనముగా ఉన్నవి. చలికాలం ఇలా ఉంది వర్ష అరణ్యంలో. పురుష శ్రేష్ఠుడు ధర్మాత్ముడు అయిన భరతుడు ఈ కాలములో కూడా దుఃఖించుచు నీ యందు భక్తితో పట్టణములో తపస్సు చేయుచున్నాడు. అతడు రాజ్యమును ఆత్మ సమ్మానమును వివిధములైన అనేక భోగములను విడిచి ఆహార నియమము పాటించుచు తపస్సు ఆచరించుచు చల్లని నేల మీద శయనించుతున్నాడు. ఆ భరతుడు కూడా నిత్యము ఇదే సమయమునందు స్నానార్థమై బయలుదేరి మంత్రులతో కూడినవాడై సరయూ నదికి వెళ్ళుచుండును. భరతుడు చాలా సుఖములతో పెరిగినవాడు, సుకుమారుడు, సుఖాలకు అలవాటు పడినవాడు. అట్టి భరతుడు తెల్లవారుజామునందు సరయూ స్నానమెట్లు చేయుచున్నాడో కదా. భరతుడు వీరుడు, నల్లని శరీరకాంతి గలవాడు, మహాత్ముడైన అతని నడుము సన్నగా ఉండును. అతడు ధర్మములు తెలిసినవాడు, ఎల్లప్పుడూ సత్యమునో పలుకును, సిగ్గు గలవాడు, ఇంద్రియములను జయించినవాడు, ప్రియముగా మాటలాడువాడు. అతని స్వభావము మధురమైనది. అతని బాహువులు చాలా పొడవైనవి. శత్రు వినాశకుడైన అట్టి భరతుడు అనేక విధములైన భోగములను విడిచి సర్వ విధముల పూజ్యుడవైన నిన్నే ఆశ్రయించినాడు. నీవు అరణ్యములో ఉన్న భరతుడు నిన్నే అనుకరించుచు తపస్సు చేయుచున్నాడు. అట్టి మహాత్ముడైన నీ సోదరుడు భరతుడు స్వర్గమును జయించినాడు. మానవులు తండ్రి స్వభావమును అనుసరించరు, తల్లి స్వభావమును అనుసరించరు అని లోకంలో ప్రసిద్ధముగా ఉన్న ఈ లోకోక్తిని భరతుడు తారుమారు చేసినాడు. అతడు తన తల్లి స్వభావమును అనుసరించలేదు. దశరథ మహారాజు భర్తగా కలది సత్పురుషుడైన భరతుణ్ణి కన్నది ఆయన మన తల్లి కైకేయికి అంతటి క్రూర స్వభావము ఎట్లు వచ్చనో కదా. ధర్మాత్ముడైన లక్ష్మణుడు సోదరులపై తనకున్న స్నేహమును పురస్కరించుకొని ఈ విధముగా మాటలాడుచుండగా శ్రీరాముడు తల్లి అయిన కైకేయిని నిందను సహింపజాలక ఇట్లు పలికెను.
నాయనా లక్ష్మణ, నీవెట్టి పరిస్థితులలోనూ మన మధ్యమ మాత అయిన కైకేయిని నిందింపకూడదు. ఇక్ష్వాకు వంశ ప్రభువైన భరతునకు సంబంధించిన మంచి మాటలు మాత్రమే చెప్పుము. నేను వనవాస వ్రతము చేయవలనని దృఢముగా నిశ్చయించుకొని వనవాసము చేయుచున్నాను. అయినను భరతుని స్నేహము చేత దుఃఖించుచు అయ్యో భరతుడు దగ్గర లేడు కదా అని నా బుద్ధి చెలించిపోవుచుండును. భరతుని మాటలు చాలా ప్రియముగా మధురముగా ఉండును. హృదయమునకు హత్తుకొని అమృతము వలె మనస్సునకు ఆనందము కలిగించేవిగా ఉండును. ఆ మాటలు ఇంకనూ నా మనస్సులో మెదులుచున్నవి. లక్ష్మణ, నేను మహాత్ముడైన భరతునితోనూ వీరుడైన శత్రుఘ్నునితోనూ నీతోనూ ఎప్పుడు కలిసి ఉండగలనో కదా. శ్రీరాముడు అక్కడ ఈ విధంగా దుఃఖించుతూ గోదావరి నదిని చేరి తమ్మునితోనూ సీతతోనూ కలిసి ఆ గోదావరి నదిలో స్నానం చేశాను. సీతారామ లక్ష్మణులు గోదావరి జలములతో పితృతర్పణము దేవతా తర్పణము చేసి ఉదయించిన సూర్యుణ్ణి ఇతర దేవతలను ఏకాగ్ర చిత్తముతో స్తుతించిరి. సీతతో కలిసి స్నానము చేసిన లక్ష్మణ సహితుడైన ఆ శ్రీరాముడు పార్వతీదేవితో కలిసి స్నానము చేసిన నందికేశ్వర సహితుడైన వాడు, సకల లోక ప్రభు అయిన వాడు అగు రుద్రుని వలె ప్రకాశించెను. శ్రీమద్ రామాయణమందలి అరణ్యకాండలోని పదహారవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.